మీకు చర్చలో ఉన్న Church చేసుకోరు పోయి. గుళ్ళే చేసుకోండి. ఎవరు కులే వాళ్ళు కులే ఆడ చేసుకోరు పోయి. ఎస్ఐఆర్ ఫోన్ చేసి బహిర్గతంగా తిరగమని చెప్పారు.
ఏందో మరి
ఈడ కూడా మత ప్రచారం చేసుకొని ఈడ కూడా
ఈడ చేయొద్దు బ్రదర్.
ఏదో ఈడ చింతపల్లి చేయాల్సిన అవసరం లేదు. మొత్తం వాళ్ళు చేస్తారు.
లేదు, చెయ్యొద్దు ఈడ.
మా ఊళ్ళో ప్రచారం చేయాలి. ప్రచారం చేయదు అంతే.
ఏయ్, ఒక నీకేం పర్లేదు, అలాగే పర్లేదు.
తెలంగాణకు సంబంధించి దేవరకొండ ప్రాంతంలో చింతపల్లి అనేటువంటి ఒక గ్రామంలో భక్త్ సింగ్ గారి సహవాసానికి చెంది, అదేనండి హెబ్రోను సహవాసానికి చెంది సువార్త ప్రకటించడానికి ఆ ప్రాంతంలోకి వెళ్ళటం జరిగింది. అయితే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు కొంతమంది మతోన్మాదులైనటువంటి వారు సువార్థికులను అడ్డుకొని, మీరు మా ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వీల్లేదు, అసలు మీకు పర్మిషన్ ఉందా అంటూ వారిని అడ్డుకోవటం జరిగిందండి. అయితే సువార్త ప్రకటించడానికి మా దగ్గర పర్మిషన్ ఉంది అంటూ వీళ్ళు పర్మిషన్ చూపించడం జరిగింది. ఇక అప్పుడు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాక, సువార్త ప్రకటించడానికి పర్మిషన్ మీ దగ్గర ఉన్నా సరే మా గ్రామంలో మా ప్రాంతంలో మీరు సువార్త పని చేయటానికి వీలు లేదంటూ వారి మీద దాడి చేయటం ప్రారంభించారండి. ఆ తర్వాత వాళ్ళని వెనక్కి తిప్పి పంపడం జరిగింది. అట్లాగే మరి అక్కడ బైబిల్స్ అనేటువంటివి, కరపత్రికలు అనేటువంటివి లాక్కొని వాళ్ళు తగలబెట్టడం కూడా జరిగింది. ఇది చాలా దారుణమైన నీచమైన చర్య అండి. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మేము ఖండిస్తున్నాం. ఈ విషయంలో హైదరాబాద్ ప్రాంతానికి చెందినటువంటి రంజిత్ ఓఫీర్ గారు, వారి టీం సభ్యులు, అట్లాగే యథార్థవాది ఛానల్కు సంబంధించినటువంటి మార్క్ బాబు, వీళ్ళంతా స్పందించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అండి. మార్క్ బాబు వారి ఆధ్వర్యంలో మరి అక్కడికి మరలా తిరిగి వెళ్ళడం, అక్కడ ప్రార్థన చేయటం, తిరిగి ఎవరైతే అలాగని ఇబ్బంది పెట్టారో వారిపైన కేసు కూడా నమోదు చేయటం జరిగింది.
హెబ్రోను సహవాసం వారు సువార్త ప్రకటిస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది మతోన్మాదులు, కొంతమంది రాజకీయ నాయకులు పర్మిషన్ తీసుకొని వచ్చినా సరే మా గ్రామములో సువార్తను ప్రకటించనివ్వము అంటూ వారి మీద దాడి చేసినటువంటి వీడియోస్ ఇప్పుడే మనకు అందాయి. అయితే మరి నిన్నటి దినమున అక్కడ ఉన్నటువంటి హెబ్రోన్ సహవాసం వారు వారు వేరే పట్టణానికి చెందినటువంటి వారు కావడం వల్ల అక్కడికి వెళ్ళి వారు మరి కేసు పెట్టేటువంటి సాహసం చేయలేకపోయారు. అయితే ఈ విషయంలో మరి మతోన్మాదులు పెట్టరేగిపోతున్నటువంటి ఈ సందర్భంలో యావత్ క్రైస్తవ సమాజం కదిలి రావాల్సిన అవసరం ఉంది. వారి మీద కేసు బుక్ చేయించి ఇంకోసారి వాళ్ళు ఇలాంటి తప్పిదం చేయకుండా మనము చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది దేవరకొండ నియోజకవర్గంలోని చింతపల్లిలో జరిగినటువంటి విషయం. అంతేకాదు అక్కడ మరి బైబిల్స్ని కూడా కాల్చివేశారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. రేపటి దినంన అక్కడ వారి మీద కేసు పెట్టడం కొరకు క్రైస్తవ సమాజం, క్రైస్తవ సంఘాలు, పాస్టర్స్, అక్కడున్న ఫెలోషిప్స్ అన్ని కదిలి వస్తూ ఉన్నాయి. ఆర్కేపీ తరఫున మేము కూడా అక్కడికి వెళ్తూ ఉన్నాము. కనుక అందరూ కూడా ప్రార్థించండి. అంతేకాకుండా మన గడిచిన రెండు రోజుల క్రితం కూడా ఇక్కడ అల్వాల్లో కూడా పెనియోలు అనబడినటువంటి ఒక మందిరం మీద కూడా దాడి జరిగింది. ఈరోజు ఉత్తరప్రదేశ్లో శైలేష్ అనబడినటువంటి ఒక సేవకుని మీద కూడా ఒక భయంకరమైనటువంటి దాడి జరిగింది. వారు ప్రస్తుతము హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. రేపు రేపు ఇంకా BJP ప్రభుత్వం కనుక మూడోసారి వస్తే ఇంకా భారతదేశ వ్యాప్తంగా కూడా అగ్గి రగులుతుంది. ఈ విషయాన్ని గమనించండి. క్రైస్తవులు రాజకీయంగా ముందడుగు వేయాలి. మీరు చేసేది ఏమీ లేదు. మీకు ఓటు హక్కు ఉంది. ఆ ఓటు హక్కును వినియోగించుకోండి సక్రమంగా. ఎవరు కూడా డబ్బులకు అమ్ముకోకుండా మన ఓట్లు మనం వేసుకోగలిగితే చాలు. రేపు వాళ్ళకు చుక్కలు చూపించవచ్చు.
రాజ్యాంగము, భారత రాజ్యాంగము, భారత రాజ్యాంగము, భారత రాజ్యాంగము, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, పరిరక్షించబడాలి. డినామినేషన్ల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మరి దేవరకొండ చింతపల్లి మండలంలో జరిగినటువంటి ఆదివారం రోజున మరి క్రైస్తవ సమాజానికి ఒక గొప్ప పండగ మట్టల ఆదివారమును ప్రపంచవ్యాప్తంగా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి సందర్భంలో మరి మతోన్మాదులు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పి లాంటి సంస్థలు మరి ఈ యొక్క చింతపల్లి మండల హెడ్ క్వార్టర్లో సువార్త ప్రకటిస్తున్నటువంటి, పర్మిషన్తో సువార్త ప్రకటిస్తున్నటువంటి క్రైస్తవుల యొక్క బైబిల్స్ని గుంజుకొని మరి కాలబెట్టినటువంటి సంఘటనలో ఈనాడు యావత్ క్రైస్తవ ప్రపంచం, Telugu క్రైస్తవ ప్రపంచం, అన్ని డినామినేషన్ల పాస్టర్సు, అన్ని క్రైస్తవ సంఘాలన్నీ కూడా గాయపడి ఉన్నాయి. మరి అందరూ కూడా మరి ఈనాడు వారి మీద చర్యలు తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ చింతపల్లి పోలీస్ స్టేషన్కు వచ్చి ఇక్కడ మరి ఎస్ఐ, సిఐ, ఎస్పీ గారులతో మాట్లాడి ఇక్కడ ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కూడా మరి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ మరి ఎఫ్ఐఆర్ వారు ఇప్పుడే వెంటనే మనకు ఇస్తానని కూడా మాట ఇచ్చారు. ఎఫ్ఐఆర్ కొద్దిసేపట్లో మన దగ్గరికి రాబోతుంది. ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితమే ఎస్ఐ గారు మన యొక్క కంప్లైంట్ను రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి దుర్ఘటనలు ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, దేశంలో ఇంకెక్కడ జరగకూడదని క్రైస్తవులందరూ ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తున్నారు. భవిష్యత్తులో మనం అందరం కూడా ఏకమై ఇలాంటి వాటి విషయంలో మనం ఐక్యంగా ముందుకెళ్లాలని కూడా అందరి యొక్క స్పందన మరి తెలియవస్తూ ఉంది. అందుని బట్టి చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అనేక మంది ఉన్నారు. మరి భాస్కర్ ముల్కల్ గారు, భారతీయ Christian Council founder and president గారు, మార్క్ బాబు యథార్థవాది టీవీ నుండి, మరి బెజవాడ రవికుమార్ గారు, దానియల్ రాజు గారు, అననీయ గారు, నరేష్ గారు, ఎలిషా గారు, దేవయ్య గారు, వెంకటయ్య గారు, మద్దెల అరుణ్ కుమార్ గారు, ఆర్కేపీ నుంచి విజయభాస్కర్ గారు, ఆర్కేపీ నుంచి తోట నరసింహులు గారు, ఆర్కేపీ నాయకులు పాలమాకుల మధు గారు, తెలంగాణ రాష్ట్ర ఆర్కేపీ నాయకులు మాతంగి స్వరాజ్ గారు, ఆర్కేపీ నాయకులు రవితేజ గారు, మరి ఎర్ర జగన్ గారు, దేవదాస్ గారు, ఎజ్రా గారు, మరి వీరందరూ కూడా ఈరోజు ఈ యొక్క
క్రిస్టియన్ జేఏసీ అన్న, క్రిస్టియన్ జేఏసీ
మరి క్రిస్టియన్ జేఏసీ నుంచి కూడా నాయకులు వచ్చారు. కర్ణాటి దేవదాస్ గారు, గార్లపాటి వెంకటయ్య గారు, వీరందరూ కూడా,
Paul David advocate advocate పక్కల మల్లెపల్లి దేవరకొండ.
Paul David గారు కూడా వచ్చారు, అడ్వకేట్ గారు, మల్లెపల్లి దేవరకొండ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వచ్చారు. మరి వీరందరూ కూడా అందరి యొక్క వాయిస్ ఒకటే, అందరి యొక్క మరి తీర్మానం కూడా ఒకటే. ఈరోజు ఈ యొక్క ఘటనకు, దాడికి పాల్పడినటువంటి వారందరికీ కఠినమైనటువంటి శిక్షలు పడాలి. ఎలా ఉండాలి ఆ శిక్షలు అంటే, ఇంకొకసారి ఎవడైనా Bible ను ముట్టుకొని కాల్చాలనుకుంటే వాని వెన్నులో వణుకు పుట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు క్రైస్తవ సంఘాలను కూడా కలిసి వస్తున్నారు. వందల వేల మంది కూడా ఇప్పుడు ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తున్నటువంటి పరిస్థితి. నాయకులందరి యొక్క రిప్ర రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా వారందరూ కూడా కోరుతా ఉన్నారు. కనుక ఇలాంటి దుర్ఘటనలు ఎక్కడ జరిగినా వెంటనే క్రైస్తవ సమాజం ఎక్కడున్న వారు అక్కడే అలర్ట్ అయ్యి దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మరి మన మధ్యలో ఆర్కేపీ నాయకులు అరుణ్ కుమార్ గారు ఉన్నారు, అదేవిధంగా భాస్కర్ ములకల్ గారు ఉన్నారు. మరి వారిద్దరు మాట్లాడాల్సిందిగా మనవి చేస్తున్నాను.
We want We want We want.
Justice. Justice.
మిత్రులారా, జరిగిన ఘటన చాలా కడు శోచనీయమైనది. ఏ వ్యక్తి కూడా ఏ మతస్థుల మీద ఇలాంటి చర్యలకు పాల్పడకూడదు. మరి మేమైతే ఆర్కేపీ అనేది ఏంటంటే పరమత విశ్వాసాలను పెంపొందించే సంస్థ. మేము వారి గ్రంథాలను చదువుతాము, వారు మా గ్రంథాలను చదవాలి. మరి అసలు వీళ్ళకి ఎందుకంత ఆత్మన్యూనతా భావం ఉందో మాకు అర్థం కావట్లేదు. Bible పంచినంత మాత్రాన ఎదుటోడు మారిపోతాడనే భయం మీకు ఎందుకుంది? అంత ఇన్సెక్యూర్డ్గా ఎందుకు మీరు ఫీల్ అవుతున్నారు? అసలు అంటే మీకేదో తెలియని భయం ఉంది. వీడు Bible తీసుకున్నవాడు, చదివినవాడు ఖచ్చితంగా యేసు ప్రభును ప్రేమిస్తాడు అనే భయం మీకున్నది. ఇంకోటి, వాస్తవానికి మరి Bible అనేది ప్రేమ సారమును తెలుపుతున్నటువంటి ఏకైక గ్రంథం. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ లాంటి ఏం చెప్పదు Bible. కనుక ప్రేమ సందేశం ఇస్తున్నటువంటి Bible మీద ఆక్రోశంతో, ఉద్వేగంతో, రాక్షస పైశాచిక ఉన్మాదంతో దాడి చేయడం అనేది మరి మీరేం నేర్చుకున్నారో మాకు దాని దీని ద్వారా అర్థమవుతుంది. మేమైతే ప్రేమ సందేశం అందిస్తున్నాం. మీరు ఈ చర్య ద్వారా మీరు అందిస్తున్న సందేశం ఏందో మీరు అర్థం చేసుకోండి. మరి మీరు నేర్చుకున్నది అదేనమ్మని బయట పబ్లిక్ అనుకోవాల్సి వస్తుంది. కనుక దయచేసి మీకు విజ్ఞప్తి ఏంటంటే ఇలాంటి దుందుడుకు చర్యలు చర్యలు మానుకోవాలి. మరి ఇప్పుడైతే మేము చట్టబద్ధంగా వెళ్ళాం, చట్టం తన పని తాను చేస్తుంది. మరి ఇక్కడున్న స్థానిక చింతపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు చక్కగా మర్యాదపూర్వకంగా మా వినతిని ఏమైనా స్వీకరించారు. వారు వెంటనే ఎఫ్ఐఆర్ కూడా చేస్తామని హామీ ఇచ్చారు. వారికి మరి అందరి జేఏసీ నాయకులందరి పక్షంగా శుభాకాంక్షలు, అన్ని సంస్థలు, క్రైస్తవ సంస్థలు అన్నిటి పక్షంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలా బ్యూరోక్రాట్స్ ఇలా మరి సోషల్గా ఉన్న రోజు భారతదేశంలో ఇలాంటి సమస్యలే జరగవు. కనుక దీన్ని మేము అందరము ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. జై క్రైస్తవ.
Okay, thank you sir. జై క్రైస్తవ. భారతీయ క్రిస్టియన్ కౌన్సిల్ ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి భాస్కర్ ముల్కల్ గారు మాట్లాడారు.
మంచిది. సమయంలో మరి పెద్దలు మాట్లాడి ఉన్నారు ఆల్రెడీ. అన్ని ఆర్గనైజేషన్స్ రావడము ఈ దినము ప్రత్యేకంగా చింతపల్లిలో జరిగినటువంటి సంఘటన మరి చాలా దిగ్భ్రాంతికి గురి అయి ఉన్నాం. ఎందుకంటే Bible అనేది ఒక పవిత్ర గ్రంథం, ఎవ్వరు కాల్చినా అది చాలా ప్రపంచ రీతిగా వెళ్తుంది, అది చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీ గ్రంథాలు ఒకవేళ ఎవరైనా కాలిస్తే ఎవ్వరు ఊరుకోరు. కాబట్టి అది కూడా మేము చూసాం. అక్కడ నడి రోడ్లో అంబేద్కర్ యొక్క దగ్గర స్టాచ్యూ దగ్గర కూడా కాల్వడం అనేది మేము చాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఆర్కేపీ వారు కానీ ఇతర సంఘాల వారు, జేఏసీ వారు అందరూ కూడా రావడం, ఉదయం నుండి చాలామంది, నిన్న రాత్రి నుంచి కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మధ్యలో మేము కలిసినప్పుడు మీకు మత స్వేచ్ఛ ఉంటుంది, గ్యారెంటీ ఇస్తున్నామని ఒక మాట చెప్పాడు. దయచేసి అధికారులు కూడా గమనించి మరి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేకుండా మరొకసారి ఇలాంటివి రాకుండా ఉండాలని మరి నిజంగా చెప్పినట్టుగా ఎస్ఐ గారు వెంటనే మేము ఇచ్చిన వెంటనే ఇప్పుడే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తున్నా, మీరు కాపీ తీసుకుపోవచ్చున్నారు. కాబట్టి ఇలాంటివి ఎవరైనా కానీ చేస్తే చట్టరీతిగా వారు తీవ్ర పరిణామాలకు గురవుతారని తెలియజేస్తూ ఇట్లు మీ Bishop Bhaskar Mulakala, Bharat Christian Council. Thank you very much.
Okay, thank you so much. మరి ఏఐసిసి నుంచి రవి అన్న గారు కూడా మాట్లాడతారు. జేఏసీ నుండి
అందరికీ బాధాపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి, ప్రతి ప్రతి కులము ఉన్న ప్రతి వ్యక్తికి ఈ భారతదేశంలో బతికి స్వేచ్ఛగా బతికే హక్కులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మతవాదులు గుర్తించాలి. మీది మీ మీ జాగీర్ కాదు ఇది, మీ ఊరు, ఈ ఊరు మీ జాగీర్ కాదు, ఈ దేశం మీ జాగీర్ కాదు, మా అందరి జాగీరు, మా అందరి దేశం. మీరు వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
చెప్ నేను చెప్తా ఉన్నాను, మతవాదులకు ఒకటే చెప్తా ఉన్నాను, మీరు దయచేసి క్రైస్తవుల జోలికి రాకండి. క్రైస్తవుడు అంటే ఒక సైన్యం, దేవుని సైన్యం. క్రైస్తవుడికి ఇట్లా సైన్యం తిరగబడితే ఇక అది ఎవరు ఆలోచించరు, ప్రపంచం ఉండదు, దేశం ఉండదు. అందుకోసము మమ్మల్ని మమ్మల్ని మమ్మల్నిగా బతకనివ్వండి, ప్రశాంతంగా ఉండండి, మా జోలికి రాకండి, మీ జోలికి మేము రాం. అందరికీ వందనాలు.
చింతపల్లిలో జరిగిన విధానము మరి ఎప్పుడూ మర్చిపోలేనిది, బాధాకరమైనది. కాబట్టి ఇలాంటిది ఇంకెన్నడూ జరగకుండానట్లు మరి మతోన్మాదులను, మతం అంటే క్రైస్తవత్వము మతము కాదు, మంచి మార్గము. కాబట్టి ఎదటి మనిషిని ప్రేమించలేని మీ యొక్క ఈ లోకములో ఉన్న గ్రంథాలు కానీ, జ్ఞానం కానీ, పాండిత్యము కానీ ఎదటి మనిషిని ప్రేమించలేనప్పుడు ప్రేమించే వారిని ఎందుకు బాధ పెడుతున్నారు? దయచేసి ప్రేమించే వారిని బాధ పెట్టకండి. ప్రేమించడము నేర్చుకుందాము. ప్రేమించడానికి ప్రయాసపడమని దేవుడు చెప్పాడు. మనము ఏమో ఏమైనా భూమి మీద బతికేది ఉంటే దయచేసి ఎదటి మనిషిని ప్రేమించుకుంటూ బతుకుదాము. దయచేసి దీన్ని అమలు చేద్దామని భారతదేశం అంతటికి మనవి చేస్తున్నాను. దేవుడి యొక్క మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరమ తండ్రి.
Thank you. బోలో యేసు ప్రభురాజ్ కి, బోలో యేసు ప్రభురాజ్ కి జై. Thank you so much. మరి ఎక్కడైతే Bible ను కాల్చడం జరిగిందో అక్కడికి వెళ్ళి దయచేసి ఒక మాట ప్రార్థన చేసి వెళ్దాము. ఎవరైతే కాల్చారో వారందరూ రేపు రక్షణ పొంది మారు మనసు పొందాలని మనం ప్రార్థన చేద్దాము. చట్టం తన పని తాను చేయాలని ప్రార్థన చేద్దాం. అందరికీ నమస్కారం. Praise lord. క్రైస్తవుల ఐక్యత. ఇక్కడ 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 కాల్చారు, ఇక్కడ కాల్చారు.
ఒకడే ప్రార్థన చేస్తాం. అందరు ఇటు రండి, అందరు ఇటు రండి, ఒక పాట పాడదాం. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. ఆ హల్లెలూయా హల్లే హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా. బోలో యేసు మహారాజ్ కే, రాజుల రాజైన యేసు దేవునికే, నిజ దేవుడు సర్వలోకము చేత ఆరాధించబడుతున్నటువంటి సత్యదేవుడైన యేసునాథునికే, అందరిని ప్రేమించమని బోధించినటువంటి యేసునాథునికే, శత్రువుని సైతం ప్రేమించమని బోధించిన యేసునాథునికే. మంచిది. మరి ప్రియమైన మరి క్రైస్తవ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. దేవరకొండ నియోజకవర్గము నల్గొండ జిల్లాలో ఈ యొక్క చింతపల్లి మండలము అనబడినటువంటి ఈ యొక్క మెయిన్ టౌన్లో మనం ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు అంబేద్కర్ స్టాచ్యూ ఉంది. ఈ యొక్క చౌరస్తాలో ఆదివారం దినాన ఫామ్ సండే రోజున మట్టల ఆదివారము రోజున హెబ్రోను సంఘానికి చెందినటువంటి నూట ఇరవై మంది విశ్వాసులు ఈ యొక్క గ్రామాలన్నీ సువార్త ప్రకటించినటువంటి సందర్భంలో వారు ముగింపుగా ఇక్కడ సువార్త ప్రకటిస్తూ ఉంటే ఇక్కడ కొంతమంది మతోన్మాద శక్తులు వచ్చి అడ్డుకొని వారు కరపత్రికలు పంచుతూ ఉంటే వారిని తిట్టి మరి వారిని దూషించి వారి మీద దాడి చేయడానికి ప్రయత్నించి వారి దగ్గర ఉన్న బైబిల్స్ను గుంజుకొని ఇదే స్థలంలో కాల్చివేయడం అనేది జరిగింది. చాలా మంది క్రైస్తవ సమాజానికి అందరికి కూడా మరి ఈ యొక్క న్యూస్ అనేది వెళ్ళింది. ఇదే స్థలంలో మరి కాల్చివేయడం అనేది జరిగింది. ఇదే స్థలంలోనికి వచ్చి దేవుణ్ణి మహిమపరచాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని సంఘాల పాస్టర్లు, క్రైస్తవ సంఘాలు, అన్ని క్రైస్తవ డినామినేషన్లు పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి అందరూ కూడా వచ్చి మరి ప్రార్థన చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగునట్టుగా కనుక ఒక మాట మనం ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాము. ఇక్కడ పెద్దలు ఎవరున్నారు? బిషప్ గారు ఎవరు? భాస్కర్ అన్న గారు ఒక మాట ప్రార్థన చేస్తారు.
మహాగణుడు, మహోన్నతుడు, సర్వాధికారి నిత్య నివాసి యేసు ప్రభువా, నిజంగా చాలా చింతిస్తున్నాం తండ్రి. ఒక Bible గ్రంథాన్ని, పవిత్ర గ్రంథాలను ఇక్కడ కాల్చడం అనేది ప్రభా, మరి ఏ ఎవరైతే ప్రపంచంలో చేశారో ఈనాడు అదే ఇండ్లలో, అదే భవనాలలో అనేక Bible ప్రింట్ అవుతున్నాయి తండ్రి. ఎందుకంటే నీ గ్రంథాన్ని కాల్చినంత మాత్రాన ఏమి జరగదు నాయన, ఇంకా ఎక్కువగా ప్రభు నమ్ముతారు తండ్రి. ఇదిగో ఇక్కడ ఉన్న దైవజనులు, నాయకులు అందరిని బట్టి ఇది నమ్ము చక్కగా ప్రభువా జరిగిన కార్యక్రమం అంతటి బట్టి స్తుతిస్తూ ఇక్కడ ఎవరైతే చేశారో వారి మనోనేత్రాలు తెరవాలని కోరుకుంటూ యేసు నామమున వేడుకొచ్చున్నాను తండ్రి. బలో యేసు మసీకి, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, హల్లెలూయా.
Thank you so much అన్నగారు, అందరికీ వందనాలు. Thank you so much, praise the Lord. అందరికీ వందనాలు. ఓకే, అడ్వకేట్ గారు ఒక మాట ఆ, మాట్లాడతారని సెలవిస్తున్నారు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.